మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్ మిర్చి అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి రకం భద్రాచలం, భద్రాచలం మిర్చి. క్వాలిటీ చూసుకుంటే, క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. Quality deluxe. ధర చూసుకుంటే ఈరోజు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఈరోజు నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మొన్నటిదాకా డీలక్స్ క్వాలిటీలు పద్దెనిమిది వేల దాకా అమ్మిని కొద్దిగా మార్కెట్ మూమెంట్ స్లో అవటం వల్ల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. మచ్చ అయిందండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్.